నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రేపు కృష్ణా జిల్లాల పర్యటన కొనసాగిస్తున్నారు. నిజంగా రైతుల్ని పరామర్శించడానికి వెళ్తున్నాడు. నిజంగా రైతుల మీద అసలు ఆయన ప్రేమ అభిమానాలు ఉన్నాయి అసలు జగన్మోహన్ రెడ్డికి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని. మన వీక్ష
దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినాయి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గతంలో మొన్నటి వరకు ఏపీలో తుఫాను ప్రభావం వల్ల రైతులు తీవ్రంగా ఇబ్బంది పడింది అందరికీ తెలిసిందే. అయితే దాన్ని ఎవరు ఏం చేయలేము. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 4వ తేదీన కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు అని మనకు సమాచారం వస్తుంది. నిజంగా అంత ప్రజల మీద ఉంది అంటే ఎప్పుడో వెళ్ళి పరామర్శించాలి, రైతులను ఆదుకోవాలి. లేదంటే ఈరోజు రేపు వెళ్ళటం అసలు కారణం ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి రైతులను పరామర్శించడం అంటే?
అంటే ఆయన మంత తుఫాన్ వచ్చిన టైంలో ఆయన ఇక్కడ లేడు, రావడానికి ప్రయత్నించలేదు. నిజంగా ఆ పునరావాస కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో ఇక్కడుండి ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించమని పార్టీ కార్యకర్తలకి నాయకులకి పిలిపోలేదు, వాళ్ళని ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు చేయలేదు. ఈ రైతులకి ఒక సహజంగా జగన్మోహన్ రెడ్డి మీద ఒక అనుమానం ఏంటంటే, ఇతనికి అసలు రైతు సమస్యల పట్ల అవగాహన లేదు. అసలు ఈ ఏ పంట ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వాటికి సంబంధించిన మద్దతు ధరల గురించి కానీ, రైతులు పడిన కష్టనష్టాల గురించి కానీ తెలియదు. ఆ తుఫాన్ టైంలో కూడా బెంగళూరులో విలాసంగా కాలం గడిపాడు. ఇప్పుడు వస్తున్నాడు. మీరు అన్నట్టు ఎవరు బాధలు వాళ్ళు తీర్చేసుకున్నారు. సరే, జరగాల్సిన నష్టము జరిగింది, ఇక అది ఎదుర్కోక తప్పదు రైతులు. ఆయన నియోజకవర్గాలు కూడా నిర్ణయించుకున్నది ఏంటంటే, ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఉన్న jogi ramesh మొదటిసారి 2019లో గెలిచింది పెడన నియోజకవర్గంలో. ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఉన్నాడు కాబట్టి కొంతవరకే ఆ నియోజకవర్గంలో ఏదో కొంచెం బలాన్ని సానుభూతిని కూడగట్టుకోవటానికి వెళ్తున్నాడు అనే చర్చ కూడా పార్టీలో ఉంది. తర్వాత perni nani పరిస్థితి కూడా చాలా దీనంగా ఉంది అక్కడ. అంటే ఈ రేషన్ బియ్యం కేసుల్లో ఇరుక్కోవటం, తర్వాత వాటికి సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి తప్పు ఒప్పుకుని కట్టడం, తర్వాత ఆయన విశ్వసనీయత కూడా దెబ్బతింది. మొన్న ఈ మధ్య కూడా పోలీస్ స్టేషన్ల మీద దాడికి, అంటే అధికారంలో లేకపోయినా, తర్వాత తన్ని నమ్మి ఈ బూతులు మాట్లాడి ఏకైక వ్యక్తిగా ఇవాళ ఆయన ఒక్కడే మిగిలాడు. గతంలో వంశీ, తర్వాత ఈ నాని, గుడివాడ నాని, వీళ్ళు కొడాలి నాని సర్దుకున్నారు. తర్వాత చాలా వరకు ఇవి రోజా కూడా తగ్గిపోయింది. ఇక ఇప్పుడు ఏకైక వ్యక్తి కొంచెం ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి తప్పు అయినా ఒప్పైనా భుజానేసుకు మోస్తున్న వ్యక్తి పేరు నానియే కనపడుతున్నాడు. బహుశా మరి అందువల్ల ఆ నియోజకవర్గం ఎన్నుకున్నాడా అని అంటున్నారు. మరి ఆ రెండు నియోజకవర్గాలకే పరిమితం అవుతాడా, లేకపోతే అవనిగడ్డ పక్కన నియోజకవర్గం దివి తాలూకా కూడా ఉంది, అది కూడా వరస్ట్ ఎఫెక్టెడ్ ఏరియానే మొత్తం అంతా కూడా. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సహజంగా అంత ఓర్పు ఉండదు. ఏదో వెళ్ళామా అంటే, ఈవెన్ గతంలో పొన్నూరు దగ్గర వెళ్ళినప్పుడు కూడా రెడ్ కార్పెట్ పరిపించుకున్నాడు ఆ పొలం దగ్గరికి వెళ్ళటానికి కూడా షూ వేసుకుని వెళ్తూ.
అంటే ఆయనకు బురదలో దిగటం కానీ వీటిల్లో అది పెద్ద ఇష్టం ఉండదు. తెచ్చిన కంకుల్ని ముట్టుకోవటానికి కూడా వరి కంకులు అంటే వరి కంకులు కొంచెం వర్షంలో తడిచి బురదలో ఉన్నప్పుడు మట్టి ఉంటుంది. సహజంగా ఈయన మొదటి నుంచి వీళ్ళు రైతు వర్గం కాదు కదా, వ్యాపారాలు గనులు ఉన్నాయి వీళ్ళకి మొదటి నుంచి. రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ వాళ్ళ తండ్రి తాత టైంలో, వాళ్ళు బ్రిటిషర్స్ టైంలో కూడా ఈ బీఫ్ పోర్కు ఇలాంటివి సప్లై చేసేవాడని చెప్తూ ఉంటారు. వాళ్ళ కుటుంబం ఎప్పుడు పెద్దగా వ్యవసాయం చేసిన కుటుంబాలు కాదు ఇవి. కాబట్టి సహజంగా ఆయనకు బెరుకుంటుంది, అది ముట్టుకుంటే చేతికి మట్టి అవుతుందని. అందులో ఈయన టైంకి వచ్చేటప్పటికి మరీ విలాసవంతం. అంటే రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే క్విడ్ ప్రోకో ద్వారా బాగా ఆస్తులు రావడంతో ఎక్కడికి వెళ్ళాలన్నా స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళటం అన్నీ కూడా ఒక రాజభోగమే. అందులో భాగంగానే మొన్న ఈ మధ్య మళ్ళీ 2024లో గెలుస్తాననే ఉద్దేశం మీద వైజాగ్లో ఋషికొండ మీద కట్టిన భవనాలు, బంగ్లాలు కూడా ఆయన సముద్రాన్ని ఆస్వాదించడానికి కట్టిన బంగ్లాలు. అంటే అంతటి స్థాయి విలాసానికి అలవాటు పడిన వ్యక్తి ఈ బురదల్లో రైతులతో పాటు ఇవన్నీ ఇష్టం ఉండదు. కాబట్టి ఎక్కువసేపు అక్కడ పర్యటిస్తాడని అనుకోలేము. నామాత్రంగా వెళ్ళాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అసలు పట్టించుకోలేదు, తుఫాన్ వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు, ఏ రైతులు కలిశాడు, ఎవరిని సముదాయించాడు, లేకపోతే ఎవరిని ఓదార్చాడు అనే ప్రశ్నలు వస్తాయి కదా. ఆ నామమాత్రపు విమర్శ లేకుండా పెట్టుకోవటానికి వెళ్ళాడేమో అనిపిస్తుంది. మీరు అన్నట్టు అసలు టైంలో లేని వ్యక్తి ఇప్పుడు వచ్చి చేసేదేముంది? కాబట్టి ఆయన ఏంటంటే రాజకీయంగా నేను కూడా వెళ్ళాను, పలకరించాను, వచ్చాను అనిపించుకోవటానికి ఒక హాజరు. మన ఇవాళ రేపు పెళ్ళిళ్ళకి వెళ్తున్నారు చూడండి, ప్రేమ చొప్పున కాదు. ఏంటంటే వెళ్ళామా, ఆ వీడియోలో పడ్డామా, భోంచేసేటప్పుడు లేకపోతే అక్కడ అభినందించేటప్పుడు అట్లా వచ్చేస్తారు కదా. అట్లా ఒక నామమాత్రపు దానికి వెళ్తున్నాడు అనేది కూడా కొంత విమర్శలు ఉన్నాయి.
సార్, జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఎన్నో పర్యటనలు చేశారు. ఆ పర్యటనలు చూసి ప్రజలు దండం పెడుతున్నారు రావద్దని. కానీ రేపు సడన్గా మళ్ళీ పర్యటన కొనసాగిస్తానని వస్తుంది. ఎందుకు దీనికి కారణం, దాని వెనక కుట్ర ఏమన్నా ఉందా అంటే ఏమంటారు సార్?
అంటే వెనక్కి కుట్ర అంటే ముందు ఏంటంటే తను కొన్ని విమర్శల నుంచి బయటపడాలమ్మా. ఇప్పుడు మీరు అనేది గుంటూరు యార్డు వచ్చినప్పుడు మిర్చి టిక్కీలు ఎత్తుకుపోయారు ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు. అట్లాగే అక్కడ ప్రకాశం జిల్లాలో పొదిలి అనుకుంటాను, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పొగాకు చెక్కుల్ని తొక్కేశారు. తర్వాత ఏమో అక్కడ చిత్తూరు జిల్లాలో టమాటా మామిడి ట్రాక్టర్లని రోడ్ల మీద పారబోసేసి ట్రాక్టర్లతో తొక్కించి ఒక సీన్ క్రియేట్ చేశారు. కానీ అవన్నీ కూడా రైతులకు సంబంధించిన సంపద. అది వాళ్ళకి రాజకీయ లబ్ధి కావాలి కానీ రైతుల క్షేమం అక్కర్లేదు. అట్లాగే ఇప్పుడు ఈ వరి రైతులు కూడా ఏంటంటే ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చినా రాపోయినా జరగాల్సిన నష్టం జరిగింది. ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ నుంచి ఆ నష్ట అంచనాలు తయారు చేస్తున్నారు ప్రభుత్వం తరఫున. రాష్ట్ర ప్రభుత్వం కొంత సాయం చేస్తే కేంద్రానికి కూడా నివేదిక పంపుతారు. ఆల్రెడీ మోడీ గారి దృష్టికి తీసుకెళ్లారు ఆ నష్ట ఉధృతి, తుఫాను ఉధృతి ఆయన కూడా వీడియో రూపంలో కూడా చూశాడు. తర్వాత ఇండియన్ వాతావరణ, భారత వాతావరణ శాఖ చేసిన హెచ్చరికలు, ఆ తీవ్రత ఆయనకి తెలియనీయం కాదు. కాబట్టి ఈయన పర్యటన అనేది అవసరం అనే పరిస్థితి రైతుల్లో ఉంది. కాకపోతే వీళ్ళు అంత బురద వరిచేలల్లోకి దిగేటంత కార్యకర్తలు ఉంటారని నేను కూడా అనుకోను. కాకపోతే ఇంకా పంట చేతికి రాలేదు కదా. నిన్న ఆయన చెబుతున్నాడు పంట ఈనే దశకు వచ్చిందని ఏదో చెప్పబోతా దానికి ఆయనకు అవగాహన లేక ఇక నీళ్ళు నమిలాడు. అంటే సబ్జెక్ట్ తెలిస్తేనేమో చెప్పగలిగేవాడు, ఎవరో ఫీడింగ్ ఇచ్చారు కానీ ఆయనకి అది మళ్ళీ ఒకసారి తెలియలా. ఆయన ఇంకోటి ఏంటంటే ఉల్లిపాయకి ఆలుగడ్డకి తేడా కూడా తెలీదు. ఆయనే చెప్పాడు ఆలుగడ్డ ఏంటి ఉల్లిగడ్డ అంటే ఏంటి అని. అట్లా కొన్ని ఒక్కోసారి ఆయన కన్ఫ్యూజన్లో పడిపోతాడు. అట్లా వరి పంట గురించి వరి దశలు ఎలా ఉంటాయి, ఏ దశలో ఎట్లాంటి సమస్య వస్తుంది, ఇప్పుడు ఏ దశలో నష్టపడింది అనేది చెబితే విన్నాడు కానీ ఆయనకి మళ్ళీ గుర్తు రాలా. ఇక ఎందుకులే మళ్ళీ అబాస్పాలు అవటం అని దాన్ని తప్పించేశాడు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆయనకి నిజంగా ప్రేమ ఉన్నా లేకపోయినా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఇతరుల నుంచి విమర్శలు రాకుండా ఇలాంటి నామమాత్ర పర్యటనలైనా చేస్తాడు. ఒక్కోసారి అవి అప్రతిష్ట పాలైన సందర్భాలు కూడా మనం చూసాం. దాంతో రైతులకు కూడా ఒక భయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే ఈ అల్లరి మోకలతో జరిగిన నష్టం కన్నా వీళ్ళ మూలాన ఇంకా అదనపు నష్టం జరుగుతుందనే భయం రైతుల్లో అయితే ఉన్నమాట.
రేపు జగన్మోహన్ రెడ్డికి మరి పర్మిషన్ ఉందా అంటే ఏమంటారు సార్ అసలు?
ఇస్తారమ్మా, ఏముంటుంది ఇప్పుడు రైతులను పరామర్శించడానికి పర్మిషన్ ఇవ్వలేదనుకో, ఇతను ఏ ఉద్దేశంతో వెళ్ళినా మళ్ళీ దాన్ని ఒక ఇష్యూ చేస్తారు కదా. కాబట్టి ప్రభుత్వం ఎందుకు నింద వేసుకుంటుంది? వెళ్తే అతనే వేసుకుంటాడు నింద. అక్కడ ఏదో ఒక అరాచకం చేసినప్పుడు ఆయనకే పడుతుంది, ఆపితే వీళ్ళకి పడుతుంది కూటమి ప్రభుత్వానికి. కాబట్టి వెళ్ళనిస్తారు, ఏం తప్పే ఉంది. నిజంగా కనుక ఆయన వెళ్ళి రైతుల పట్ల రేపు ఢిల్లీ వెళ్ళి ఆయన వాళ్ళ పార్టీ ప్రతినిధి బృందంతో వెళ్ళి రిప్రజెంట్ చేస్తే ఇంకా మరీ మంచిది కదా. కూటమి ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళు కూడా సంతోషిస్తారు. లేదు మీతో పాటు నేను కూడా వస్తానని అడిగినా కూడా తీసుకెళ్తారు. ఎందుకంటే 4-5 పార్టీలు వెళ్ళి అనుకోండి, వెళ్తే కొంచెం ప్రధానమంత్రి గారికి కూడా ఒక ఇంప్రెషన్ ఉంటుంది, రైతులు కూడా ఒక తృప్తి ఉంటుంది, మన తరపున ఇన్ని పార్టీలు వెళ్ళి అడిగినాయి అని. సరే, ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు వీలున్నంతవరకు, ఎందుకంటే వాళ్ళు చూశారు కాబట్టి మ్యాక్సిమం సహాయం అయితే అందుతుందనే అనుకుంటున్నాను.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటన రేపు వెళ్తున్న రైతుల దగ్గరికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆదుకుంటున్నా సరే రేపు వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి రైతులు ఈ రకంగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు మరి అదొక పక్క మరో పక్క అది పక్కన పెడితే ఇప్పుడు jogi ramesh అరెస్ట్ గురించి కూడా రేపు ప్రస్తావించే అవకాశం కూడా ఉందని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అవకాశం ఉందని మనకు వస్తున్న వార్త ఇది.
చేస్తాడమ్మా. మీరు అన్నట్టు జోగి రమేష్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు రాజకీయ కక్షతో అని చెప్తాడు ఆయన. అయితే ఒకటేంటంటే jogi ramesh ఇప్పుడు అడుగుతుంది ఏంటంటే lie detector test, narcotic polygraph టెస్ట్లో అడుగుతున్నాడు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఒక రకంగా అసలు తను ఒక మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అక్రమాలు కానీ లేకపోతే ఇలాంటి కుంభకోణాలు ఏ ఉన్నా కూడా నేను బాహాటంగా చెప్పదలుచుకున్నాను, చేయమని ఛాలెంజ్ చేస్తున్నాడు. ఒకవేళ కనుక చేస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి చేసిన నేరాలు కుంభకోణాలు ఏమన్నా ఉంటే కూడా బయట వస్తాయి అనేది అంటున్నారు. బహుశా ఆయన ఉద్దేశం కూడా అదేను, అందుకే ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జాయింట్గా చేస్తున్నారు. అంటే వాళ్ళ ఎట్లాగూ జోగి రమేష్కి ఈ కేసులు అనేక కేసుల్లో శిక్ష పడే అవకాశం ఉంది. పడినప్పుడు జగన్మోహన్ రెడ్డిని మాత్రం ఎందుకు వదిలిపెట్టాలనే ఆలోచనలో ఉన్నాడని, ఒకవేళ నా పక్క సెల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు అనుకోండి, jogi ramesh పక్కన జగన్మోహన్ రెడ్డి గారి క్యారేజీలో అయ్యో అయ్యో వస్తాయి కదా, వచ్చినప్పుడు వాటితో పాటు తనకు కూడా ఏమైనా అంతదన్న ఆలోచన కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఇది రాజకీయంగా ఒకడిని మించినాడు మరొకడు ఉంటాడు కదా.
Thank you sir.
Thank you అమ్మా శాలిని. మనం.